చిన్నప్పటి నుంచి వాళ్ళని ఎలా ఎంకరేజ్ చేయాలనేది ప్రతి తల్లి కూడా ఇలాంటివన్నీ తెలుసుకొని ఉంచుకున్నట్లయితే పిల్లల్ని మనం ఒక దాంట్లో ఎంకరేజ్ చేస్తాము, వాళ్ళ జాతక పరంగా ఒకటి రాసి పెట్టి ఉంటుంది. సో మనకు వాళ్ళ జాతకంలో ఏముందో దాని ప్రకారంగానే వాళ్ళని మనం ఎంకరేజ్ చేసినట్లయితే చిన్నప్పటి నుంచి వాళ్ళు తప్పకుండా సక్సెస్ అనేది అవుతారు. ఓకేనా? సో అలాగే మనకు కూడా మన ఫీల్డ్ ఏది ఉంటే బాగుంటుంది అనేది. సో దీనివల్ల మనం వీటిని తెలుసుకోవడం వల్ల మనకి ఇది ఒక మార్గం. ఈరోజు మన వీడియో న్యూమరాలజీలో పార్ట్ 3 గురించి తెలుసుకోబోతున్నాం. Root Number 3లో జన్మించిన వాళ్ళ జీవిత విశ్లేషణ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ రంగంలో పోతే బాగా సక్సెస్ అవుతారు. 3వ తారీఖు, 12వ తారీఖు, 21వ తారీఖు, అలాగే 30వ తారీఖు. సో ఈ డేట్లలో జన్మించిన వాళ్ళు ఎవరైనా కూడా, అలాగే వాళ్ళ ఇయర్ అంతా కలిపి date of birth, month, year 3 కలిపితే 3 అంకె వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ Root Number 3కి చెందిన వాళ్ళు. ఇంకా Root Number 3 అనేది మనకి గురువుకి ప్రతీక. వీళ్ళ అధిపతి వచ్చి గురువు. గురువు అంటే బృహస్పతి. సో మనం గురుబలం కోసం చాలా ప్రార్థనలు చేస్తూ ఉంటాం కదా, అలాంటిది వీళ్ళు బృహస్పతే వీళ్ళకి అధిపతి ఉండేటప్పుడు వీళ్ళకి నాలెడ్జ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అని తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఏ విషయాన్నైనా క్లారిటీగా చెప్పగలిగే నాలెడ్జ్ ఉంటుంది. అండ్ ఆత్మవిశ్వాసం ఎక్కువ, జ్ఞానానికి ఎక్కువ విలువ ఇస్తారు. వాటితో పాటు కొంచెం గర్వం కూడా సో ఇలాంటి వ్యక్తులకి ఉంటుందన్నమాట. అంటే ఈ నెంబర్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా, ఎందుకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఎదుటి వాళ్ళకంటే కూడా అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళే తెలివైన వాళ్ళు అన్నప్పుడు కొంచెం ఆటోమేటిక్గా అది మనిషికి ఉండే సహజ లక్షణం. లోపల ఎక్కువగా తపన పడుతూ ఉంటారు, పైకి నవ్వుతూ కూల్గా కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఎక్కువ తపన ఏముంటుందంటే వాళ్ళకుండే జ్ఞానాన్ని 10 మందికి పంచాలి. అలాగే ఇప్పుడు వాళ్ళు ఒక టీచర్ అనుకోండి, పిల్లలకి బాగా నేర్పించాలి అనే ఒక తపన వాళ్ళలో ఎక్కువగా ఉంటుందన్నమాట. కొన్నిసార్లు ఫలితాల కోసం సో వాళ్ళు చేసే వర్క్ పైన కావచ్చు, వాళ్ళు తీసుకున్న కెరియర్ గురించి కావచ్చు, ఎక్కువ ఫోకస్ అనేది పెడుతూ ఉంటారు. సో దాంట్లో సక్సెస్ సాధించాలి అనేది ఎక్కువగా పట్టుదల ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఓవరాల్గా లేడీస్ అండ్ జెంట్స్కి అంతా కలిపి చెప్పాము. గురుగ్రహం అనుగ్రహం వీళ్ళపైన ఎలా ఉంటుంది అనేది చెప్పుకున్నది. ఇప్పుడు ప్రత్యేకంగా పురుషుల వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, స్త్రీల వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏ రంగులు కలిసి వస్తాయి, వాళ్ళ ఫీల్డ్ ఏదైతే బాగుంటుంది అనేది తెలుసుకుందాం. ముందుగా అయితే పురుషులు.
ఏది మాట్లాడినా లాజికల్గా, అంటే ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలాగా లాజికల్గా మాట్లాడుతూ ఉంటారు. అండ్ గౌరవం కోసమే జీవిస్తారు. వాళ్ళు జీవితంలో అన్నింటికంటే కూడా ఎక్కువ ప్రాధాన్యత గౌరవానికే ఇస్తూ ఉంటారు. వాళ్ళకి గౌరవం దక్కాలి అని. సో గౌరవం వచ్చేలాంటి పనులే ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. ఎక్కువగా రిలేషన్స్తో కానీ బంధువులతో కానీ పెద్దగా రిలేషన్ అనేది ఎక్కువగా మెయింటైన్ అనేది చేయలేరు. వాళ్ళు ఏకాంతంగా ఉండడానికే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా రీసెర్చ్లు అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ నాలెడ్జ్ని ఇంకా పెంచుకోవాలంటే ఆధ్యాత్మిక స్పిరిచువల్గా నాలెడ్జ్ని పెంచుకోవడానికి కూడా ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారు. దానికోసం రీసెర్చ్లన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా నాలెడ్జ్ని సంపాదించుకుంటూనే ఉంటారు. ఇక వీళ్ళకి ఏది అవసరము అంటే ఎదుగుదల కోసం చాలా కృషి చేస్తూ ఉంటారు కదా, దాంట్లో వచ్చి వాళ్ళకి కన్సిస్టెన్సీ అంటే పర్టికులర్గా టైంని అలాగే దానిపైనే ఫోకస్ ఉంచడం కానీ ఒక కన్సిస్టెన్సీ ఉండాలి. లైఫ్లో ఇంకా బాగా సక్సెస్ అనేది అవుతారు. Law, civil services, politics, philosophy, అలాగే రిలీజియస్ గైడెన్స్ ఇలాంటి వాటిలో అన్నింటిలో కూడా ఇలాంటి రంగాల్లో అంతా కూడా బాగా రాణిస్తారు. అలాగే కెరీర్ కోచింగ్ అనేది కూడా ఇస్తూ ఉంటారు. కొంతమంది ఫీల్డ్ అదే వర్క్గా ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి కెరియర్ని ఎలా ఎంచుకోవాలి అని సతమతం అవుతున్న వాళ్ళకంతా కూడా ఒక కోచింగ్ లాగా సెంటర్ పెట్టుకొని ఇస్తూ ఉంటారు. సో అలాంటి రంగాల్లో కూడా అంత నాలెడ్జ్ అనేది వీళ్ళకు ఉంటుంది అనేది ఇక్కడ నాలెడ్జ్కి సంబంధించినవి, టీచింగ్కి సంబంధించినవి, కోచింగ్కి సంబంధించినవి ఇలాంటి వాటిలో వీళ్ళకి బాగా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. అలాంటి రంగాల్లో వెళ్ళినట్లయితే కలిసి వచ్చే రంగులు గోధుమ రంగు, గోల్డ్, పసుపు కలరు, నారింజ రంగు, లేత ఎరుపు ఇలాంటి రంగులన్నీ కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. సో ఆడవారి విషయానికి వచ్చినట్లయితే తల్లి చేయాల్సిన బాధ్యతను అంతా చేస్తూ కూడా మిగిలిన రంగాల్లో కూడా వాళ్ళు ప్రాముఖ్యత అనేది సంపాదించగలరు. అంత నాలెడ్జ్, పట్టుదల అనేది ఉంటుంది. స్త్రీలకు మరింత ఎక్కువగా ఉంటుందన్నమాట. అనేక బాధ్యతలను చెప్పాను కదా, ఒక్కటి కాకుండా ఇటు జాబ్ని, ఇటు ఇల్లుని, పిల్లల ఎడ్యుకేషన్ని, అలాగే సరౌండింగ్స్లో కుటుంబాలని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేయగలిగే, అంటే ఒకే ఒక బిజినెస్, ఒక ఉద్యోగం, ఇల్లు అన్నీ కూడా చూసుకోగలిగే సామర్థ్యత అనేది వీళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. లేడీస్ ఎవరైనా ఎక్కువ పోరాటం చేస్తున్నారు అంటే, సో అన్నింటిలో కూడా జయించగలుగుతున్నారు అంటే వాళ్ళు మూడవ నెంబర్లో పుట్టారు అని అర్థం. దైవం దగ్గరైనా ఇటు పెద్దల దగ్గరైనా కూడా సో ఎవరైతే ఇంత డిసిప్లైనెడ్గా ఇంత పట్టుదలగా వర్క్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి అందరూ కూడా ఆశీర్వాదం అనేది ఇస్తారు కదా. అలా ఎక్కువగా ఆశీర్వాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. వీళ్ళ లైఫ్లో వీళ్ళకి ఎక్కువ ఆశీర్వాదం లభిస్తూ ఉంటుంది.
క్రమశిక్షణతో ఇటు బిజినెస్ని, ఇటు ఇల్లుని, పిల్లల్ని అన్నిటిని కూడా మెయింటైన్ చేయగలుగుతూ ఉంటారు. అంతటి సామర్థ్యం, ఓర్పు అన్నీ కూడా సో ఈ నెంబర్లో పుట్టిన ఆడవాళ్ళకి పుష్కలంగా ఉంటుంది. వీళ్ళకు కలిసి వచ్చే రంగాలు టీచర్, కౌన్సిలర్, కొంతమంది కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు కదా, అలా కౌన్సిలర్గా కూడా బాగా రాణించగలరు. Legal guidance, home making plus social leadership కూడా చేయగలరు వీళ్ళు. ఆడవాళ్ళకి గోల్డ్ కలరు, శాండల్ కలరు, అలాగే పసుపు కలరు, వైట్ కలర్ కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఆడవాళ్ళకి వైట్ కూడా మిక్స్ అవుతుంది. ఇక వీళ్ళు డివైన్ ప్రకారంగా ఏదైనా పరిహారం ఉందా అంటే వీళ్ళకు ఉన్నది ఒక్కటే. వీళ్ళకి గురుబలం ఆల్రెడీ జన్మజాతకంలోనే చాలా బాగుంటుంది కాబట్టి మనకి ఏది అచ్చుబాటు ఉన్నా లేకపోయినా గురు అనుగ్రహం ఉన్నట్లయితే అన్నింటిలోనూ కూడా మనం సక్సెస్ అనేది అవుతాం. సో అలాంటిది జన్మజాతకంలోనే ఉంది కాబట్టి వీళ్ళు గురువు భగవానుణ్ణి అంటే దక్షిణామూర్తిని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ, ఇలా గురువులకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని ప్రతి గురువారం కూడా పసుపుతో దీపారాధన, మీకు ఆల్రెడీ గురుబలం పెరగడానికి పసుపుతో దీపారాధన చెప్పాను కదా, అలాంటి దీపారాధన కానీ పసుపుతో పసుపు వస్త్రాలను ధరించి ఆ రోజున గురుగ్రహాన్ని శనగలు లాంటివన్నీ కూడా వేసి పూజలు అనేది చేస్తూ ఉంటే వీళ్ళకి గురుబలం ఎప్పటికీ డౌన్ కాకుండా ఎప్పటికీ బ్యాలెన్స్గా ఉంటుంది. సో వీళ్ళకి ఆల్రెడీ నాలెడ్జ్ బాగా ఉంటుంది కాబట్టి ఇలాంటి రంగాల్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది ఈజీగా వాళ్ళు లీడ్ చేయగలరు. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నారు. రేపైతే ఇంకా 4వ నెంబర్లో పుట్టిన వాళ్ళ జీవిత విశేషాలు ఎలా ఉంటుంది అనేది తెలుసుకోబోతున్నాము. సో ప్రతిరోజు కూడా ప్రతి నెంబర్కి లేడీస్ జెంట్స్కి ఇద్దరికీ కూడా చెప్తాను. సో ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువగా ఫోకస్ ఉంచుతారు అండ్ పిల్లల్ని కూడా వాళ్ళు కేర్ తీసుకోగలరు కాబట్టి సో ఇక్కడ లేడీస్కి కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.